ఈ రోజు మనం ఇంకో కొత్త హారర్ మూవీని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీ ముందుకు వచ్చేసాం. అండ్ ఇది మూవీ అనే దానికన్నా నిజంగా జరిగిన ఇన్సిడెంట్ని ఇన్స్పైర్గా తీసుకొని ఈ మూవీని అయితే డిజైన్ చేశారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మూవీలోకి వెళ్ళిపోదాం. మూవీ ఓపెన్ చేస్తే క్రిస్టియానో అండ్ ఆల్డో అనే ఇద్దరు స్నేహితులు వాలీబాల్ ఆడుకుంటూ కనిపిస్తూ ఉంటారు. నిజానికి వాళ్ళిద్దరు యూట్యూబర్స్. వాళ్ళు ఆడే గేమ్ ప్లేని యూట్యూబ్లో లైవ్గా రన్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత కొన్ని నిమిషాలకు వాళ్ళు అక్కడి నుంచి ఇంటికైతే వెళ్తూ ఉంటారు. ఆల్డో ముందర వెళ్తుంటే వెనకల ఉన్న తన ఫ్రెండ్ అతని దగ్గర ఉన్న బాల్ని తీసుకొని ఆల్డో మీద విసిరేస్తాడు. ఈ విషయంతో ఆల్డోకి చాలా కోపం వేసి వెంటనే ఆ బాల్ ని తీసుకుని బలంగా కిక్ చేస్తాడు. దీంతో ఆ బాల్ వెళ్లి ఒక పాడుబడ్డ బంగ్లాలో అయితే పడుతుంది. కొద్ది నిమిషాల తర్వాత క్రిస్టియానో ఆల్డోని వెళ్ళి ఆ బాల్ ని తీసుకుని రమ్మని చెప్తాడు. ఇక చేసేదేమీ లేక అతని గుడికి బాల్ తీసుకురావడానికి అయితే వెళ్తాడు. కానీ అక్కడ ఎంట్రన్స్ గేట్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి గేట్ అనేది క్లోజ్ లో ఉంటుంది. ఇక చేసేదేమి లేక ఆ గేట్ ని ఎక్కి లోపలికి వెళ్ళిపోతాడు. అలా దాదాపు ఒక గంట అయితే గడిచిపోయి ఉంటుంది. ఆల్డో వెళ్ళి చాలాసేపు అయినా సరే ఎందుకో బయటికి రాకపోవడంతో క్రిస్టియానోకు చాలా భయం వేసి ఉంటుంది. అసలు ఏమైందో తెలుసుకోవడానికి క్రిస్టియానో గుడికి ఆ గోడ దూకి లోపలికి అయితే వెళ్తాడు. అయితే అన్ఫార్చునేట్లీ క్రిస్టియానో దగ్గర ఉన్న కెమెరా అనేది ఆటోమేటిక్ ఆన్ అయిపోతుంది. ఇంకా అక్కడున్న ప్రతి ఒక్క సిచ్యువేషన్ అనేది రికార్డ్ అవుతూ ఉంటుంది. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అలా లోపలికి వెళ్ళిన తర్వాత వెనకాల చూస్తే అక్కడ ఒక పాడుబడ్డ మెషిన్ అయితే ఉంటుంది. ఇంకా క్రిస్టియానో ఆల్డోని వెతుకుతూ ఉంటే సడన్ గా బావి దగ్గర నుంచి ఎవరో పిలిచినట్టు వినిపిస్తుంది. చాలా భయపడుతూ వెంటనే బావి దగ్గరికి వెళ్ళి చూస్తే లోపల ఎవరో చనిపోయినట్టు డెడ్ బాడీ అయితే ఉంటుంది. ఇంకా అదే టైంలో ఆల్డో చాలా భయపడుతూ ఇతని దగ్గరికి వస్తాడు. ఇంకా ఇదంతా ప్రాంక్ అని చెప్తాడు. కానీ మళ్ళీ ఒకసారి బావిలోకి తలపెట్టి చూస్తే లోపల ఎటువంటి డెడ్ బాడీ అనేది ఉండదు. ఆ సిచ్యువేషన్ ని చూసి వాళ్ళకు చాలా భయం వేసి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటారు. ఇంకా వాళ్ళిద్దరు అలా వెళ్తుంటే సడన్ గా ఓపెన్ కాని డోర్ అనేది ఆటోమేటిక్ గా ఓపెన్ అయిపోతుంది. ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఖచ్చితంగా ఈ మ్యాన్షన్ లో ఎవరో ఉన్నాడనే విషయం వాళ్ళకి అర్థమవుతుంది. అయితే కొన్ని నిమిషాల తర్వాత డోర్ లో నుంచి ఎవరు బయటికి రాకపోవడంతో వీళ్ళే చాలా ధైర్యం చేసి డోర్ దగ్గరికి అయితే వెళ్తాడు. ఇంకా అప్పుడే సడన్ గా డోర్ అనేది దాని అంతకదే క్లోజ్ అయిపోతుంది. అది చూసి ఒక్కసారిగా వాళ్ళకు గుండె ఆగినంత పని అయిపోయి వెంటనే అక్కడి నుంచి అయితే పరుగుతీస్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత అన్ఫార్చునేట్లీ కెమెరాలో రికార్డ్ అయిన క్లిప్ ని చూసి అతను ఇలా అనుకుంటాడు, ఈ ఫుటేజ్ ని మనం యూట్యూబ్ లో అప్లోడ్ చేద్దాం, ఇంకా ఈ వీడియో క్రేజీగా రావాలని చెప్పి డోర్ దగ్గర అయిన ఇన్సిడెంట్ కాడ అతను ఒక ఆర్టిఫిషియల్ దయ్యాన్ని అయితే అక్కడ పెడతాడు. వీడియో మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆల్డోకు చూపిస్తాడు. ఇది చూసి ఆల్డో అయితే షాక్ అయిపోతాడు. ఇంకా ఈ వీడియోని మనం యూట్యూబ్ లో పెడితే కనీసం మనకు 20,000 30,000 వ్యూస్ అన్నా వస్తాయని వాళ్ళు అనుకుంటారు. కానీ ఆల్డో మాత్రం ఇది ఫేక్ వీడియో కదా, యూట్యూబ్ లో పోస్ట్ చేస్తే మనం రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామని చెప్తాడు. జనాలు ఇలాంటి ఫేక్ వీడియోస్ ఎక్కువగా ఇంట్రెస్టింగ్ గా చూస్తున్నారు, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, ఇలాంటి వీడియోస్ ఆల్రెడీ సోషల్ మీడియాలో 80% అయితే ఉన్నాయి, నువ్వేం భయపడకుండా వీడియోని పోస్ట్ చేయని చెప్తాడు. దానికి గుడికి క్రిస్టియానో ఒప్పుకొని ఆ వీడియోని అయితే పోస్ట్ చేస్తాడు. మూవీ కట్ చేస్తే ఆ తర్వాత సీన్ లో ఆల్డో రోడ్ ని క్లీన్ చేస్తూ ఉంటాడు. నిజానికి అతని బతుకు తెరువు అదే. ఇంకా ఇటువైపు యాడమ్ అతనికి ఫోన్ చేసి, నువ్వు యూట్యూబ్ చూసావా, మన వీడియో వైరల్ అయిపోయింది, కేవలం ఒక్క నైట్ లోనే 2,76,000 వ్యూస్ వచ్చాయని చెప్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత క్లారిటీగా చూసి ఆల్డో అయితే షాక్ అయిపోతాడు. ఎందుకంటే వాళ్ళ వీడియోస్ కు ఈడ్చి కొడితే 100 నుంచి 200 వ్యూస్ కుడికి రావు.
కేవలం ఒక్క నైట్లోనే అంత వ్యూస్ వచ్చేసరికి వాళ్ళ ఆనందానికి అసలు హద్దులు అనేవి ఉండవు. అలా చూస్తుండగానే కొన్ని గంటల్లోనే వాళ్ళ ఛానల్ అనేది 75,000 సబ్స్క్రైబర్లను దాటిపోతుంది. ఆ సంతోషంలోనే వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత 5 రోజులకు విచిత్రంగా వాళ్ళ వీడియో అనేది మిలియన్స్ ఆఫ్ వ్యూస్ లేకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కొన్ని రోజులకు వాళ్ళు యూట్యూబ్ లైవ్లోకి అయితే వస్తారు. ఇంకా కొన్ని గంటల్లోనే వాచ్ అవర్ అనేది లక్షల్లో వెళ్ళిపోతుంది. అప్పుడు యాడమ్ ఈ జనాలతో, మీరు మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, నిజానికి ఈ వీడియో చేయడానికి మేము చాలా కష్టపడ్డాం, నిజంగానే ఆ మ్యాన్షన్లో అయితే దయ్యం ఉంది, ప్లీజ్ ఎవరు అటువైపు వెళ్ళకండి. ఇంకా మేము ఆ వీడియో తీసే టైంలో మాకు చాలా భయం వేసింది, అసలు బ్రతుకుతామో లేదో అనే సిచ్యువేషన్ దగ్గరికి అయితే వెళ్ళింది, దయచేసి అటువైపు ఎవరికి వెళ్ళొద్దనే చెప్పనీకే మేము ఈ వీడియో తీసామని చెప్తాడు. క్రిస్టియానో మూసుకొని గమ్మునుండకుండా ఒకవేళ ఈ వీడియోకు మాత్రం 5 లక్షల లైక్లు వస్తే మేము మళ్ళీ ఆ ప్యాలెస్లోకి వెళ్తామని నిజాన్ని చెప్తాడు. అన్ఫార్చునేట్లీ వాళ్ళ అదృష్టమనాలో దురదృష్టమనాలో తెలియదు కానీ కేవలం లైవ్ ఏం చేసిన ఒక గంట లోపలే వాళ్ళ లైవ్ స్ట్రీమ్ అనేది 7 లక్షల లైక్స్ అయితే దాటిపోతాయి. వీడియోల మీద వీడియోలు హిట్ కావడం వల్ల వాళ్ళు తొందరలోనే చాలా ఫేమస్ అయిపోతారు. ఇంకా ఒక రోజు వీడియో కాల్లో యాడమ్ క్రిస్టియానోని ఇలా అడుగుతాడు, మనం మళ్ళీ ఆ ప్యాలెస్ కి వెళ్దామా అని. మొదట్లో క్రిస్టియన్ మాత్రం అక్కడికి వెళ్ళడానికి అస్సలు ఒప్పుకోడు. కానీ యాడమ్ అనేది మరీ మరీ ఫోర్స్ చేయడం వల్ల ఇంకా యూట్యూబ్ లో ఇటువైపు వ్యూస్ కూడా చాలా వెళ్ళడం, అంతేకాకుండా లైవ్ స్ట్రీమ్ లో అతను చేసిన ఓవర్ వల్ల ఖచ్చితంగా మళ్ళీ అక్కడికి వెళ్ళాలనే సంగతి తెలుస్తుంది. వాళ్ళు వెళ్లాల్సిన టైం అయితే వచ్చింది. ఇంకా దరిద్రం ఏంటంటే వాళ్ళు ఆ రోజు రాత్రి పూటైతే వెళ్తున్నారు. వాళ్ళతో పాటు కేవలం ఒక క్వాలిటీ కెమెరాని మాత్రమే తీసుకువెళ్తున్నారు. అప్పుడు టైం అర్ధరాత్రి 2 అవుతూ ఉంటుంది. సేమ్ ముందుట్లాగానే గేట్ అనేది ఓపెన్ లేకపోవడం కారణం వల్ల వాళ్ళిద్దరు గేటు దూకి లోపలికి అయితే వెళ్తారు. కానీ అన్ఫార్చునేట్లీ అప్పుడే క్రిస్టియానో ఫోన్ అనేది పగిలిపోతుంది. ఇది చూసి క్రిస్టియానో చాలా బాధపడిపోతాడు. అలానే లోపలికి అయితే వెళ్తారు. కానీ లోపలికి వెళ్ళడానికి డోర్ అనేది క్లోజ్ ఉండడం వల్ల అటువైపు సరౌండింగ్ మొత్తం చెక్ చేసి పక్కనే ఉన్న కిటికీ డోర్ని పగలగొట్టి మరీ లోపలికి అయితే వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఆల్టో అక్కడున్న ప్రతి ఒక్క రూమ్ ని కెమెరాతో క్లిక్ చేస్తూ ఉంటాడు. కానీ అలా వీడియో తీసే క్రమంలో సడన్ గా వాళ్ళిద్దరు చాలా దూరం వెళ్ళిపోతారు. క్రిస్టియానో ఒక డోర్ ని ఓపెన్ చేస్తే సడన్ గా ఆ లోపల ఉన్న చైర్ అనేది దానంతకదే మూవ్ అవుతుంది. ఒక్కసారిగా అతనికి అక్కడ ఏం జరుగుతుందో తెలీదు. Pin drop silence. నిజానికి ఆల్టోనే ఆ చైర్ కి ఒక దారుణం కట్టి వెనకలికి లాగుతాడు. ఇది గమనించిన క్రిస్టియానో ఒక్కసారిగా ఊపిరి పీల్చుకొని హమ్మయ్యా అనుకొని ఇదేదో చాలా బాగుంది, ఇంకా మన యూట్యూబ్ వీడియోలో కూడా ఇది క్లిక్ అవుతుంది, మళ్ళీ ఈ చైర్ లాగే చేద్దామని చెప్పి మొత్తం రిహార్సల్ చేస్తారు. ఇంకా కెమెరా రికార్డ్ ఆన్ చేయగానే విచిత్రంగా చైర్ అనేది ఒక్కసారిగా చాలా ఫాస్ట్ గా వెనకలికి వెళ్ళిపోతుంది. ఆ విషయంతో అక్కడ ఏం జరుగుతుందో వాళ్ళిద్దరికీ అర్థమే కాదు. అక్కడ నుంచి ఎలాగైనా తప్పించుకోవాలని వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటే సడన్ గా అక్కడ కొన్ని విచిత్రమైన పారానార్మల్ యాక్టివిటీస్ అనేవి రన్ అవుతూ ఉంటాయి. చాలా భయపడుతూ హాల్లోకి అయితే వెళ్తారు. ఇంకా అక్కడ గోడ నుంచి సడన్ గా ఒక ఫోటో అనేది కింద పడిపోతుంది. అందులో డీటెయిల్ గా చూస్తే ఒక కెప్టెన్ అయితే ఉంటాడు. అదే టైంలో సీలింగ్ మీద ఉండే ఒక ఫ్లవర్ డెకరేషన్ అనేది సడన్ గా ఆ ఫోటో మీద పడిపోతుంది. కొద్ది నిమిషాల తర్వాత వాళ్ళిద్దరు సడన్ గా గొడవ పడుతూ ఉంటారు. ఒకరేమో ఈ మహల్లో నుంచి బయటికి వెళ్ళాలని, కానీ ఆల్టో మాత్రం కొన్ని లక్షల మంది మన వీడియోలు చూస్తున్నారు, నువ్వు ఒకసారి ఊహించుకో, ఇదంతా ఎవరన్నా నిజంగా కావాల్సిగా చేస్తున్నారా లేదా ఇక్కడ నిజంగా దయ్యాలే ఉన్నాయా, దీన్ని గానీ మనం ప్రూవ్ చేస్తే మన లైఫ్ మొత్తం సెటిల్ అయిపోతుందని చెప్పి అతని మైండ్ అయితే కన్ఫ్యూజ్ చేస్తాడు. నిజానికి క్రిస్టియన్ కు మాత్రం లోపలికి వెళ్ళడం అస్సలు నచ్చదు. ఎందుకంటే అతనికి యూట్యూబ్ వ్యూస్ కన్నా డబ్బుల కన్నా అతని ప్రాణమే చాలా ముఖ్యం. కొద్ది నిమిషాల తర్వాత అలా ముందుకు వెళ్తుంటే వాళ్ళకు ఒక చిన్న పిల్లల సైకిల్ అయితే కనిపిస్తుంది.
దాని పక్కన భయంకరమైన బ్లడ్ గుడికి ఉంటుంది. వాటిని చూసి ఒక దిక్కు వీళ్ళకు భయం వేస్తున్నా గుడికి చాలా ధైర్యంగా బాత్రూమ్ లోకైతే వెళ్తారు. ఆల్టోకు మాత్రం అస్సలు భయం వేయలేదనుకుంటా. వెళ్ళి బాత్ టబ్ లోకి పట్టుకొని కెమెరాని చూస్తూ ఇలా మాట్లాడతారు, ఒకవేళ దయ్యాలనేది ఉంటే నేను మీకు నచ్చితే నేను ఇక్కడే ఉంటానని చెప్తాడు. ఆ మాట అనగానే విచిత్రంగా డోర్ అనేది తపతప తపతప అని కొట్టుకుంటుంది. ఆల్టో బ్రెయిన్ లో కన్ఫ్యూజన్ అయితే రన్ అవుతుంది, నిజంగా ఇక్కడ దయ్యాలు ఉన్నాయా అని. అసలు అదేందో తెలుసుకోవడానికి వెంటనే వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. డోర్ ఓపెన్ చేస్తే అంత నార్మల్ గానే ఉంటుంది. కానీ మళ్ళీ సడన్ గా డోర్ అనేది క్లోజ్ అవుతుంది. ఇంకా అప్పుడే అక్కడ చిన్నపిల్లలు ఉన్న సైకిల్ అనేది వీళ్ళ దగ్గరికి నెమ్మదిగా వస్తూ ఉంటుంది. అంతేకాకుండా స్టోర్ రూమ్ లో ఉండే వస్తువులన్నీ బడబడా బడబడా అని పడిపోతూ ఉంటాయి. అదంతా గమనించిన తర్వాత వాళ్ళలో ఒకరు ఇలా అంటారు, ఇక్కడ ఖచ్చితంగా దయ్యాలైతే ఉన్నాయి, మనకు యూట్యూబ్ ఛానల్లో వచ్చే డబ్బు కన్నా ప్రాణమే నాకు ముఖ్యం, అర్జెంటుగా మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామనే విషయాన్ని చెప్తాడు. అక్కడ అంత జరుగుతున్న గుడికి ఆల్టో నోట్లో మాత్రం ఒక్కటే వస్తుంది, నేను ఫేమస్ కావాలి, నాకు డబ్బులు కావాలి, ఈ వీడియో వైరల్ కావాలి. అలా వాళ్ళిద్దట్లో గొడవ పడుతూ ఉంటే సడన్ గా పైన ఎవరో పిల్లవాడు ఏడుస్తూ ఉంటాడు. నిజానికి ఇప్పుడు సిచ్యువేషన్ అనేది ఎలా మారిందంటే వాళ్ళ కాయలనేవి వణికిపోతూ ఉంటాయి. ఏదైతే అదేందని చెప్పి పైకి వెళ్ళి చూస్తే అక్కడ ఎవరో ఒక ఉమెన్ వాళ్ళ పాపకు స్నానం చేస్తూ ఉంటాడు. ఈ విషయంతో నిజంగానే వాళ్ళ కన్ఫర్మ్ అయిపోతుంది, ఇక్కడ దయ్యాలనేవి ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల దాకున్నాయని. ఈ వీడియోతో సగం మూవీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకవేళ మీకు తర్వాత పార్ట్స్ కావాలనుకుంటే మర్చిపోకుండా వీడియోకి లైక్ చేయండి, అలాగే కామెంట్లో పార్ట్ 2 అని టైప్ చేయండి. అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి ఇలాంటి హారర్ అండ్ థ్రిల్లింగ్ మూవీస్ కోసం.